శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి మే 18వ తారీఖు నుంచి 24వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి ఈ రాశి వారికి రాశి యందే బుధగ్రహ సంచారం చాలా వరకు కొత్త ఆలోచనలు రావడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొత్తగా వ్యాపారం చేద్దామని కానీ, ఉన్న వ్యాపారాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలి అనే అవకాశాలు వస్తుంటాయి. అలాగే మీ ఆలోచన కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక అభివృద్ధికి ఇది సరైనటువంటి సమయం. ఇది విద్యార్థులకు కూడా వారి యొక్క విద్య సంబంధించిన విషయాల్లో చాలా ప్రోగ్రెసివ్గా ఉంటుంది. అయితే మీరు ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏ కాలేజీలో చేరాలి అన్న విషయంలో కొద్దిగా కన్ఫ్యూజ్, తర్జన భర్జన ఉంటుంది. అయినప్పటికీ కూడా మీకు మంచి అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏదైనా ఎగ్జామ్ రాసినా 100% దాంట్లో చాలా వరకు సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇదే సమయంలో కొంతమందికి దగ్గర బంధువులతో, ముఖ్యంగా అన్నదమ్ములతో కానీ, వ్యాపార భాగస్తులతో కానీ ఒక విధమైనటువంటి విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేని వారు, మీ దగ్గర వర్క్ చేస్తున్నవారు కానీ, మీ సహాయకులు కానీ మీ మీద ఏదో విధంగా మీ పతనానికో ఇంకొక ఇబ్బంది పెట్టడానికో ప్రయత్నాలు జరుగుతుంటాయి. అందుకని చాలా వరకు ఈ వ్యాపార సంబంధించినటువంటి రహస్యాలు కానీ, ఈ వ్యక్తిగత రహస్యాలు కానీ చాలా వరకు గుప్తంగా ఉంచడం మంచిది. బట్ ఏదైనా ఎదటవారి యొక్క ఈర్ష్యకి గురయ్యే సూచనలు ఉన్నాయి. అయితే ఈ వారం అంతా కూడా మీకు ధనస్థానంలో రవిగ్రహ సంచారం చాలా వరకు ప్రభుత్వ సంబంధించిన వ్యవహారాల్లో చాలా బిజీగా ఉంటారు. అలాగే మీకు కానీ మీ కుటుంబంలో ఒకరికి కానీ ఏదైనా ఒక ప్రభుత్వ పదవి కానీ ప్రభుత్వ పథకాలు కానీ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులకి ఇది చాలా గొప్ప అవకాశం. ఏదైనా గవర్నమెంట్ కాలేజీలో ఎటువంటి డొనేషన్ చెల్లించకుండా ఒక మంచి సీటు వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క వాక్చాతుర్యం పెరుగుతుంది. మీ కుటుంబం యొక్క ప్రతిష్ట, గౌరవం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యయంలో శుక్రగ్రహం అంటే ధనాధిపతి వ్యయ స్థానంలో ఉండడం వల్ల అధిక వ్యయం ఇండికేట్ చేస్తుంది. అంటే శుక్రుడు చాలా వరకు శుభకార్యాలకి, విలాసాలకి, స్త్రీలకి కారణమవుతుంటాడు. కాబట్టి ఈ సమయంలో మీరు మీ యొక్క కుటుంబంలో మీ కుటుంబ సభ్యుల కొరకు కానీ లేదా మీ యొక్క భార్య కొరకు కానీ విలువైన వస్తువులు, ఆభరణాలు కొనే అవకాశం ఉంది. అలాగే ఏదో ఒక ఫంక్షను, ఏదో ఒక శుభకార్యం రావడం వల్ల మరి మీరు ఏదైనా మీ కుటుంబ సభ్యులతో పాటు మిగతా వారికి కూడా ఏదైనా ఒక పార్టీ లాంటిది చేయడం కానీ, వారి కొరకు ఏదైనా ఒక వినోద కార్యక్రమానికో, ఒక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమానికో, ఒక పుణ్యక్షేత్రానికో తీసుకెళ్ళి అక్కడ ఏదైనా మీకు వారికి సరైనటువంటి గౌరవం, సత్కారం చేసే అవకాశం ఉంది. దాని కొరకు మీరు ఎక్కువగా ధనం ఖర్చు పెట్టడం, అలాగే మీ కుటుంబ సభ్యులకి విలువైన బహుమతులు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా ఈ శని శుక్రుల కలయిక ఈ వారంలో ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతాయి. అలాగే మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాల్లో మీరేమైనా మార్పు కొరకు ప్రయత్నం చేస్తుంటే ఉద్యోగపరమైనటువంటి మార్పు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మరి మూడో స్థానంలో గురుగ్రహ సంచారం ఈ రాశిలో సంచరించి ఉన్నటువంటి ఉపాధ్యాయులు, న్యాయవాదులు, బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్కి మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. మీ యొక్క ప్రోత్సాహంతో, మీ యొక్క గైడెన్స్తో మీరు చేస్తున్నటువంటి సంస్థకి మంచి పేరు రావడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీరు స్వతంత్ర వృత్తిలో ఉండి ఉంటే, అంటే ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నవాళ్ళు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఏదైనా అడ్వైజర్గా, కౌన్సిలర్గా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా మీ సలహాల వల్ల ఇతరులు మంచి మార్గంలో నడిచి వారి అభివృద్ధి కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క ఉద్యోగ సంబంధించిన విషయాల్లో చాలా వరకు ప్రోగ్రెస్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. అంటే ఓవరాల్గా ఈ రాశి వారికి మిగతా గ్రహాలతో పాటు రాశ్యాధిపతి కుజుడు కూడా చతుర్థ స్థాన సంచారం వల్ల ఏదైనా విద్యార్థులైతే హాస్టల్లో ఉండి చదువుకోవడానికి, కొత్తగా ఉద్యోగం పొందిన వారు ఎవరన్నా ఉంటే ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ వారంలో ఏదైనా స్థిరాస్తి కొనే అవకాశం కూడా 100% కనబడుతుంది. అలాగే భూములు, స్థిరాస్తుల మీద అయినా ఉన్నటువంటి చికాకులు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అంటే ఈ రాశి వారు ముఖ్యంగా మీకు ఏదైనా భూమికి సంబంధించిన, అన్నదమ్ములకు సంబంధించిన, స్థిరాస్తి సంబంధించినవి కానీ ఏదైనా రుణ సమస్యలు ఉంటే ఈ వారం కంపల్సరిగా మీరు శనివారం రోజు హనుమాన్ టెంపుల్లో సింధూరంతో పూజ చేసి స్వామివారికి ఒక 5 డజన్లు అరటిపళ్ళు ఇవ్వడం ద్వారా మీకున్నటువంటి ఈ సమస్యలు, అంటే కుజుడు ద్వారా వచ్చే సమస్యలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ వారం గ్రహాల యొక్క అనుకూలత లేని వాళ్ళు, ముఖ్యంగా ఉద్యోగ సంబంధించిన విషయాలు, వివాహానికి సంబంధించినవి, అలాగే రుణ సమస్యలు ఉన్నవాళ్ళు ఈ నెల, అంటే మనకి ఈ వారమే వస్తుంది, 22వ తారీఖున హనుమత్ జయంతి. ఈ హనుమత్ జయంతి రోజు మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో మరి మీ యొక్క సమస్యను బట్టి ఎవరైతే వివాహానికి ఆలస్యం అవుతుందో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఆ రోజు శుభ్రంగా మంగళ స్నానం చేసి సాంప్రదాయ దుస్తులు ధరించి కంపల్సరిగా స్వామివారికి తమలపాకులతో కనీసం అంటే 108 తమలపాకులు కాబట్టి దాని సంఖ్య ఎక్కువైనా పర్లేదు, ప్రతి తమలపాకు చాలా శుభ్రంగా నీట్గా ఉండవలసి ఉంటుంది. ఓపిక ఉన్న వాళ్ళంతా ఈ అదంతా మాలగా తయారు చేసి స్వామివారికి కూడా వేయచ్చు. కానీ కామన్గా బిజీగా రోజు ఉంటుంది కాబట్టి ఈ 108 తమలపాకులతో వివాహ సమస్యలతో ఉన్నవాళ్ళు స్వామికి తమలపాకులతో పూజ జరిపించి ఒక 5 అరటిపళ్ళు స్వామికి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వాళ్ళు అదే రోజు స్వామికి సింధూరంతో అభిషేకం చేయించవలసి ఉంటుంది. లేదంటే మరి సింధూరం చక్కగా ఒక 100 గ్రాముల సింధూరం డబ్బా ఇచ్చి ఒక 8 కొబ్బరికాయలు, మంచి కొబ్బరికాయలు 8 చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్న కొబ్బరికాయలు స్వామివారికి సమర్పించి ఆ 8 కొబ్బరికాయలు స్వామికి అర్పించడం వల్ల కంపల్సరిగా ఉద్యోగానికి ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావడం లేదు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు చికాకులు, ఇతరులు ఏదో ఇబ్బంది పెడుతున్నారు, అన్నదమ్ముల సమస్యలు అనుకుంటే స్వామివారికి అదే రోజు వడమాల సమర్పించడం వల్ల కామన్గా మీకు రావలసినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా చాలా ఇబ్బందికరంగా ఉన్నది, అంటే జీవితంలో రోజు గడవడానికే కష్టంగా ఉన్నది అనుకున్న వాళ్ళు మీకు తోచిన విధంగా పులిహార తయారు చేయించి మరి స్వామివారి భక్తులకి, అంటే దేవాలయంలో వచ్చినటువంటి భక్తులకి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల, అలాగే వీలైతే మజ్జిగ కనీసం ఒక 21 మందికో 10 మందికో మజ్జిగ వారి దాహానికి ఇవ్వడం వల్ల అన్నానికి లేని సమస్యలు ఉండడం, అంటే చాలా వరకు ఉండకపోవచ్చు కానీ ఇంకా అక్కడక్కడ ఏ విధమైన ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఉంటారు. అటువంటి వారు మరి ఈ పులిహార పంచిపెట్టడం వల్ల కానీ, మరి ప్రతి టెంపుల్లో కూడా ఆ రోజు అన్నదానం జరుగుతూ ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనుకుందాం, దాంట్లో మీరు కొంతైనా అందులో పాల్గొనే కూరగాయలు బియ్యము ఏదో ఒకటి ఇచ్చి ఆ వడ్డన కార్యక్రమంలో ఈ భక్తులు భోజనం చేసిన తర్వాత వారి యొక్క ఈ మిగిలిన ఆకులు అన్నీ శుభ్రం చేసి అవన్నీ పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళు తినడానికి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల మీకు ఎటువంటి సమస్య అన్నా ఇటువంటిదంటే ఈ ఫైనాన్స్ ప్రాబ్లము, ఫుడ్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి 100% మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా చాలా బెటర్ రెమెడీ చెప్తాను. నిరుద్యోగులకి ఎవరికైతే ఎక్కడికి వెళ్ళినా పని దొరకడం లేదు, ఎక్కడ పనికి చేరినా 2-3 రోజుల్లో ఉద్యోగం తీసేస్తున్నారు అనుకున్న వాళ్ళు ఏ టెంపుల్ అన్నా పర్వాలేదు, ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నా పర్లేదు, లేదంటే బాబావారి టెంపుల్ అన్నా పర్లేదు, ఈ భక్తులు విడిచిపెట్టినటువంటి చెప్పులు చక్కగా అక్కడ స్టాండ్లు అయి ఉంటాయి కాబట్టి అక్కడ సరిదిద్ది చక్కగా పెట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎవరి చెప్పులు వాళ్ళకి రిటర్న్ చేయడం వల్ల మీకు నిరుద్యోగ సమస్య ఏదన్నా ఉంటే, అంటే ఇందులో సిగ్గుపడకుండా చేయవలసి ఉంటుంది, కానీ తప్పు అయితే లేదు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మన సత్యసాయిబాబా సేవా ట్రస్ట్లో చాలా గొప్ప అధికారులు కూడా ఇటువంటి సేవ చేస్తూ ఉంటారు. ఇటువంటి సేవ చేయడం వల్ల మీకు ఎంత గొప్ప సమస్య అన్నా తీరుతుంది. అలాగే మీకు ఆ అనారోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది. దీనికన్నా చాలా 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 గొప్ప రెమెడీ. ఆ రెమెడీ చేసి వందల కోట్లకు అధిపతులుగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. అది మీరు ప్రత్యక్షంగా అటువంటి సమస్యతో ఉన్నవారు మమ్మల్ని కలుసుకున్నా ఫోన్ చేసినా చెప్పడం జరుగుతుంది. అది పబ్లిక్లో చెప్పడం అంత భావ్యం కాదు. స్వస్తి.